SBM infra India projects company వారి సెకండ్ ప్రాజెక్ట్ అయినటువంటి గ్రీన్ మెడోస్లో ఈరోజు కస్టమర్ల కోలాహలం మీరు గమనించవచ్చు. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కల్వకుర్తి ప్రాంతంలో హైవేల development and regional ring road effect, pharma city ఇవన్నీ గమనిస్తున్నటువంటి కస్టమర్స్ మనం ఇస్తున్నటువంటి డెవలప్మెంట్స్, మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ రేట్స్ అవన్నీ గమనించి కస్టమర్స్ అనేది రావడం జరుగుతుంది. రిపీటెడ్ కస్టమర్స్, ఆల్రెడీ మన సైట్లో ప్లాట్లు తీసుకున్న కస్టమర్లే మళ్ళీ మళ్ళీ ప్లాట్లు తీసుకొని తర్వాత వాళ్ళకి తెలిసిన కస్టమర్స్కి, తెలిసిన వాళ్ళకి కూడా రిఫర్ చేసి ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఎంత మంచి ప్రాజెక్ట్స్! ఇది వచ్చేసి గ్రీన్ మెడోస్, కల్వకుర్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్. ఎగ్జాక్ట్లీ హైదరాబాద్ చౌరస్తాకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సిబిఎం కాలేజ్ ఆపోజిట్ మరియు గురుకుల హాస్టల్ బ్యాక్ సైడ్ పక్కనే ఒక పెద్ద వెంచర్కి ఆనుకొని మన వెంచర్ అనేది ఉండడం జరుగుతుంది. దీంట్లో కూడా మనకు ఫేజ్ 1లో కంప్లీట్ డెవలప్మెంట్ అయిపోయింది. సెంట్రల్ లైటింగ్, స్ట్రీట్ లైట్స్, తర్వాత CC roads, underground drainage, tap connections అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసుకోవచ్చు కస్టమర్స్ ఎంత ఫ్లో అనేది ఏ విధంగా ఉంది అనేది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ పెరుగుతుంది, ఫ్లో పెరుగుతుంది అని తెలుసు, కానీ ఇంత పెద్ద మొత్తంలో వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్టేషన్కి మించి ఇక్కడ ఈ ఏరియాలో బిజినెస్ అనేది జరుగుతుంది, చూసుకోవచ్చు. కాబట్టి ఇంకా రేట్స్ అనేది టూ మచ్గా పెరగనున్నాయి, 100% వాస్తవం. మరి తక్కువ బడ్జెట్లో మీరు కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే ఇమీడియట్గా మా నెంబర్లకి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఉన్న బడ్జెట్లో మేము బెస్ట్ ప్లాట్ని సజెస్ట్ చేసి మీకు ఇప్పించడం జరుగుతుంది. మీరు మీ ఒక మంచి ప్లాట్ని మీ సొంతం చేసుకోవడం కోసం ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much. ఇంకా రేట్లు అనేది పెద్ద స్థాయిలో ఇంకా పెద్ద మొత్తంలో పెరుగుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి చెందినవారు కావడంతో అన్ని హైవేలు, మూడు హైవేలకు జంక్షన్గా ఉండడం, హైదరాబాద్కి దగ్గరగా ఉండడం, ఫార్మాసిటీ, రీజనల్ రింగ్ రోడ్కి వెరీ నియర్ బై ఉండడంతో కల్వకుర్తికి ఎప్పటికైనా డిమాండ్ పెరుగుతుంది కానీ తగ్గదు అన్న ఆలోచనతోటి ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ ప్రాంతంలోనే the best అయినటువంటి ఎస్బిఎం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్లాన్ చేసుకోండి. సైట్ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీ యొక్క బెస్ట్ ప్లాట్ని బుక్ చేసుకొని మీ సొంతం చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఇప్పటివరకు ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much. Signing off, Vijay Kalakonda, SBM Infra general manager.